యూకేలో Pawan Kalyan నటించిన ఓజీ సినిమా విడుదల సందర్భంగా అభిమానులు పండుగ వాతావరణాన్ని సృష్టించారు. యూకే చరిత్రలో తొలిసారిగా United Janasena U K U K mega family ఆధ్వర్యంలో ప్రీమియర్ షోలు ఏర్పాటు చేశారు. థియేటర్ల వద్ద పవన్ ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేసి బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి హారతులు ఇస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. లండన్తో పాటు మైడెన్ హెడ్, కొవెంట్రీ, మాంచెస్టర్, స్కాట్లాండ్లలో కూడా ఇదే తరహాలో పవన్ అభిమానులు హంగామా సృష్టించారు. అద్భుతమైన ప్రదర్శనలు, వేడుకలతో పాటు అర్థవంతమైన దాతృత్వ కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా తమ ప్రియమైన నాయకుడి స్ఫూర్తిదాయకమైన అడుగుజాడలను అనుసరించామంటున్నారు అభిమానులు.
హలో అండి, ఆ, నా పేరు విజయ్ తిరుమల శెట్టి, జనసేన యూకే జనసేన కోర్ మెంబర్ని. సో ఇక్కడ మేము ప్రైవేట్ స్క్రీనింగ్ అంటూ చేయడం జరిగింది. For the first time in the history of U K అవ్వచ్చు, ఇండియాలో కూడా నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తులో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయని మేము అనుకోవట్లా. మేము హాల్ హైర్ చేసుకున్నాము. Why not one seventy five and one seventy five seater hot hall cake cutting grand గా ప్లాన్ చేసుకున్నాము. So O G O G blockbuster అవడం వల్ల the cake cutting అనేది చేశాము హాల్లో అండ్ అందరూ ఎంజాయ్ చేశారు. ఆ, ప- Pawan Kalyan గారు అందరూ వెయిట్ చేస్తున్న హిట్ ఇచ్చారు మాకు. సో ఇది ఒక డెకేడ్ వరకు గుర్తుంటది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దద్దరిల్లిపోయింది. ఎవ్వరు సీటుల్లో కూర్చారు. యా, హార్ట్ పేషెంట్స్ రాకూడదండి. హార్ట్ పేషెంట్స్ ఎవరన్నా వస్తే డైరెక్ట్ గా అంబులెన్స్కి వెళ్ళడమే.
యా, సో దీంతో పాటు విజయ్ చెప్పినట్టు ఇది యునైటెడ్ జనసేన యూకే ఆధ్వర్యంలో చేసామండి. నా పేరు భాను బుల్లంకి. సో ఇక్కడ నేను యునైటెడ్ జనసేన యూకేలో మెంబర్ నేను కూడా. సో ఈ సినిమా విజయ్ మొత్తం చెప్పాడు సినిమా గురించి. సినిమాతో పాటు మేము కళ్యాణ్ గారిని ఫాలో అవుతాం కాబట్టి మేము ఇండియాలో విజయవాడ నియోజకవర్గంలో పది ఆ, మందికి ఆ, వాళ్ళకి జాబ్లెస్ వాళ్ళకి పది తోపుడు బండ్లు ఇవి ఇస్తున్నాం మార్కెట్ లో, విజయవాడ మార్కెట్ లో. అది సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ప్లస్ అది కాకుండా చిలకలూరుపేటలో మా యు- యువ నాయకుడు కన్నా ఆధ్వర్యంలో భోజనాలు అవి చేస్తా అన్న సందర్భంలో చేస్తున్నాము. సో ఇవన్నీ రేపు జరుగుతున్నాయి. ఓజీ ఇండియాలో actual release date twenty fifth కాబట్టి ఆ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఇది జరుగుతున్నాయి ఇవన్నీ. Thank you so much అండి, thank you. And Kalyan గారికి thank you especially, ఎందుకనంటే మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ హిట్, దీన్ని ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ సినిమా కోసం. ఈ రోజు మాకు పండగలాగా ఉంది. అండ్ యాక్చువల్ పండగ రేపు స్టార్ట్ అవుతుంది. దసరా మాకు ఒక సెవెన్ డేస్ ముందే స్టార్ట్ అయిపోయింది. సో ఇవాళ నుంచి అమ్మవారి జాతరే ఇక థియేటర్ లో. అండ్ దసరా రోజు ఆయుధ పూజ కూడా చేస్తాం. ఇది కూడా ఇదే మా ఆయుధం.